ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే బాగున్నాం. ఈరోజు మేము పత్తి ఉడటానికి అనేది వెళ్ళడం జరుగుతుందండి. ఇలాంటి పత్తి తోటను అనేది కూడా మనం ఈరోజు అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మనం దాదాపు నిన్న ఆల్రెడీ వీడియోలో అనేది లైవ్ వీడియోలో అనేది చూపించడం జరిగింది. లైవ్ వీడియోలో ఏం చెప్పిందంటే మనకి వర్షం పడగానే మనం ఉడుస్తామని చెప్తాం. నిన్నే మనకి దుక్కి అనేది అయ్యిందండి. దుక్కి అవడం చేత అనేది ఈరోజు అనేది నిన్న సాయంకాలం అనేది వర్షం పడడం చేత అనేది ఇప్పుడు అనేది పత్తి అనేది ఉడుచుకోవడానికి అనేది వెళ్ళడం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఉడుచుకుంటే మనకు మంచిదండి. కాకపోతే ఈ సంవత్సరం అనేది చాలా లేటుగా అనేది ఉడడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం అనేది మేమే ఫస్ట్ అనేది మా విలేజ్కి అనేది మేమే ఫస్ట్ అనేది ఉడిచేవాళ్ళం. కాకపోతే ఈ సంవత్సరం అనేది వర్షాలు అనేది ఎక్కువగా పడడం చేత అనేది మనం ఈ యొక్క పత్తిని అనేది ఉడుచుకోలేదు. ఉడుచుకోకపోవడం చేత అనేది నిన్న అనేది దుక్కు అయిందండి. నిన్న సాయంకాలం మనకి 6 వరకు అనేది ఈ యొక్క పత్తి దుక్కు అనేది అయ్యింది. అవ్వడం చేత అనేది వెంటనే వర్షం పడడం చేత అనేది మనం ఈరోజు అనేది ఉడుచుకోవడానికి అనేది వెళ్ళడం జరుగుతుంది. ఉడిచే విధానం కూడా మనం ఈరోజు అనేది ఈ యొక్క వీడియో అనేది ఇంట్రెస్టింగ్ అనేది ఉంటుందండి. ఎందుకంటే ఇంట్రెస్టింగ్ అనేది ఈ యొక్క వీడియో అనేది చెప్పడం జరుగుతుంది. కొందరు పట్టి తోలీస్ అనేది పత్తి ఉడుస్తారండి. మేమైతే దాదాపు 10 సంవత్సరాల నుంచి అనేది ఈ యొక్క కర్రలతో అనేది మనం ఈ యొక్క పత్తిని అనేది ఉడుచుకోవడం జరుగుతుంది. ఈ పత్తి కర్రలు పాతిన తర్వాత అనేది ఇంకా వీడియోలో అనేది చెప్తాం. ఈ వీడియోలో మొత్తం పత్తి ఎలా ఉడుస్తారో మొత్తం వీడియో అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కర్రలు అనేది అంటే ఎలా వేస్తాం అనేది మనం ఈరోజు అనేది ఈ యొక్క వీడియోలో అనేది చూపిస్తున్నాం. ఏదంటే రెండు కర్రలు అనేది ఇప్పుడు విడదీసి అనేది వేయడం జరుగుతుందండి. ఆల్రెడీ నిన్న సాయంకాలం అనేది వర్షం పడడం చేత అనేది చూడండి కాలుకి ఎలా మట్టి అనేది అంటేస్తుంది. స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుందండి. ఫస్ట్ మేము ఇక్కడి నుంచి అనేది ఉడడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ యొక్క కర్రలు అనేది ఎలా పాతున్నాం అనేది. అండ్ ఫ్రెండ్స్, పిక్కలు ఉడిచే విధానం అనేది మనం స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుంది. ఇలా పత్తి పిక్కలు అనేది ఉడుచుకుంటామండి. ఎందుకంటే ఇలా ఉడుచుకుంటే మనకి చాలా మంచిదండి. ఎందుకంటే స్క్రీన్ మీద అనేది మనం చూపించడం జరుగుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.